నమస్తే, welcome to R Voice. నేను journalist Navata. Assam CM Himanta Biswa Sarma Congress party నుంచి బీజేపీలోకి వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది హిందూ ధర్మం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ పార్టీలో ఉన్న కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళ హృదయంలో ఉన్న దేశం మీద ప్రేమ కానీ హిందూ ధర్మం మీద ప్రేమ కానీ బయటికి రాదు. ఒక్కసారి ఆ పార్టీ నుంచి బయటికి వస్తే నిజమైన భారతీయ భావజాలం, హిందుత్వ భావజాలాన్ని వాళ్ళు చూపించగలుగుతారు అని చెప్పి చూపించాలి అంటే హిమంత బిశ్వశర్మను ఒక ఉదాహరణగా చూపించవచ్చు. assam cm అయిన తర్వాత ఆయన మాట్లాడిన ఒక్కొక్కటి, ఆయన తీసుకున్న ఒక్కొక్క యాక్షన్, అటు డ్రగ్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే రోహింగ్యాల విషయంలో కానివ్వండి, అక్రమ వలసదారుల విషయంలో కానివ్వండి, మత మార్పిడుల విషయంలో కానివ్వండి, సంచలనంగా ఒక రాష్ట్ర సీఎం 40% రోహింగ్యాలు అక్రమ వలసల వల్ల వచ్చిన ముస్లిం జనాభా అస్సాంలో పెరిగిపోయింది, దీనివల్ల అస్సాం త్వరలోనే ప్రమాదంలో పడబోతుంది అనే విషయాన్ని బాహాటంగా చెప్పిన ముఖ్యమంత్రి. అంతేకాదు, అస్సాంలో జరిగిన లోకల్ పంచాయతీ మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా ఆ 40%కి పైగా అక్రమంగా వచ్చిన రోహింగ్యాలు ముస్లింలు ఉన్నప్పటికీ కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ గతం కంటే భారీ మెజారిటీతో గెలవడానికి కారణమయ్యారు ఈ ముఖ్యమంత్రి. ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలియదు, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఈ డ్రగ్స్కి సంబంధించి బుల్డోజర్ బాబాగా మారడమే కాదు, బుల్డోజర్ డ్రైవర్ అయి కూడా డ్రగ్స్ని తొక్కేసిన సందర్భాలను చూసాం. మరి assam cm మరొక సంచలన వ్యాఖ్యలు చేశారు. అది ఏంటి అంటే గౌరవ్ గోగాయ్, ఈయన గురించి మనందరికీ తెలిసిందే కదా, కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గోగాయ్ పాక్లో పర్యటించారని, ఆ దేశ గూఢాచారి సంస్థ ఐఎస్ఐ ఆహ్వానం మేరకే ఇదంతా జరిగిందన్నారు. పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి అధికారిక ఆహ్వానం అందుకున్నారని, దీని తర్వాతే పాక్లో ఆయన పర్యటించారన్నారు. తన వద్ద దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని assam cm తెలిపారు. ఆయన్ను విదేశాంగ శాఖ లేక సంస్కృతి మంత్రిత్వ శాఖను లేక విశ్వవిద్యాలయము ఆహ్వానించలేదని, కేవలం ఐసిస్ నుంచి శిక్షణ పొందడానికే వెళ్లారని పేర్కొన్నారు. పాక్ ప్రభుత్వం నుంచి ఆయనకు ప్రత్యక్ష ఆహ్వానం ఉందని అందుకే వెళ్లారన్నారు. ఇదేమి రాజకీయ అంశం కాదని ఓ ముఖ్యమంత్రిగా చెప్తున్నాను, ఇది జాతీయ భద్రతకు సంబంధించిన అంశంగా పేర్కొన్నారు. అస్సాం అసెంబ్లీలో సిట్ నివేదికను సమర్పించి తదుపరి చర్యలు మరియు దర్యాప్తు కోసం కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని ఆయన అన్నారు. దానిపై మా వద్ద తగినంత ఆధారాలు ఉన్నాయన్నారు. ఆ తర్వాత చర్యలుంటాయని ప్రకటించారు. ఇక ఎంపీ గోగోయ్ పాకిస్తాన్ ప్రభుత్వంతో సన్నిహితంగా పనిచేస్తున్నారని, ఇది చాలా తీవ్రమైన విషయమని హిమంత బిశ్వశర్మ అన్నారు. దర్యాప్తులో ఆధారాలు పూర్తయ్యాయి, కానీ చట్టపరమైన ప్రక్రియకు పూర్తి చేయడానికి సిట్కి 3 నెలల సమయం అవసరమని చెప్పారు. ఏదేమైనా ఐసీ శిక్షణ కోసం కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గోగాయ్ పాక్కి వెళ్ళాడు. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్పడం ఇప్పుడు దేశవ్యాప్తంగా సెన్సేషనల్ గా మారింది. ఇదే గనక నిజమని తేలితే ఐసిస్తో సంబంధం పెట్టుకున్న పాక్ ఎంపీతో పాటు కాంగ్రెస్ పార్టీ మెడకు కూడా ఉచ్చు బిగిసినట్టే అని విశ్లేషకులు అంటున్నారు. మరి నిజంగా కూడా కాంగ్రెస్ ఎంపీ గొగోయ్ పాకిస్తాన్ ఐసిస్తో సంబంధం పెట్టుకునే నేతేనా? assam cm హిమంత బిశ్వశర్మ వ్యాఖ్యలపై ఎలా స్పందించాలి? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ R Voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది.
అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.